అన్ని దానాల్లో కన్నా ఏ దానం గొప్పది? అసలు అన్నదానం గొప్పదా లేదా ఇంకేమైనా దానం గొప్పదా అంటే అన్ని దానముల కన్నా విద్యాదానం గొప్పది. ఎందుకంటే అన్నదానము గొప్పదంటారు, కానీ మనము విద్యాదానం మహోన్నతమైన ఫలమని తెలియచెప్పాడు. నీరు, అన్నము, గోవులు, భూమి, వస్త్రములు, బంగారము, దినసరి భత్యములు వీటన్నిటిని కన్నా విద్యాదానము గొప్పది. ఎందుకంటే వస్తువులు, ధనము లాంటివి దానంగా ఇస్తే వారికి వారికి ఉపయోగపడతాయి. అదే విద్యాదానం చేస్తే వారికి, వారి కుటుంబం అంతటికీ ఉపయోగపడుతుంది. చేపల కూరతో అన్నం పెట్టడం కన్నా మంచి పని చేపలు పట్టడం నేర్పించటము ఒక గొప్ప దానం అని చెబుతూ ఉంటారు. చేపల కూరతో అన్నం పెట్టడం కన్నా చేపలు ఎలా పట్టాలో నేర్పిస్తే దాన్ని దానం అంటారు. విద్యాదానం అనేది చాలా గొప్పది. ఎవరికైనా సరే విద్యను దానం చేయటం వలన మనకి చాలా మంచి జరుగుతుంది. అది ఎంతో మనకి పుణ్యాన్ని తెస్తుంది. కాబట్టి విద్యను దానం చేయండి. అందుకనే మనం మన పెద్దలు కూడా చెప్తూ ఉంటారు, గురువులు మించిన దైవం లేదు అని. గురువు ఎందుకు దైవం అంటే వాళ్ళు మనకి విద్యాదానం అనేది చేస్తూ ఉంటారు కాబట్టి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.